ఖమ్మం జిల్లా పెనుబల్లి మండలం విఎం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా డిఆర్డీఏ ప్రాజెక్టు డైరెక్టర్ విద్యా చందన్ స్ఫూర్తితో దివ్యాంగులకు తన వంతుగా సహాయం చేస్తున్నట్లు జోనబోయిన చారిటబుల్ ట్రస్టు నిర్వాహకులు అన్నపూర్ణ తెలిపారు.
బంజర్లో.
పెనుబల్లి మండల కేంద్రంలో భవనపాలెం గ్రామానికి చెందిన కంచం వెంకటకృష్ణ గత ఐదు నెలల క్రితం మదిరా రైల్వే స్టేషన్లో ట్రైను ఎక్కుతూ కిందపడి తీవ్ర గాయాలు అవగా ఒక కాలు పూర్తిగా తొలగించారు. నడవలేని స్థితిలో ఉన్న తనకి జోనబోయిన చారిటబుల్ ట్రస్ట్ నుంచి పన్నెండు వేల విలువైన సైకిల్ను అన్నపూర్ణ అందజేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదవ సంవత్సర కాలంలో తాను స్కూల్కి వెళ్లలేక నడవలేని స్థితిలో ఇంట్లో ఉన్న సమయంలో అప్పటి పెనుబల్లి ఎంపీడీఓగా ఉన్న విద్యాచందన్ స్కూల్కి వెళ్లాలి అనే నా కోరికను గుర్తించి ట్రైసైకిల్ ఇప్పించారని, ఆమె ఇచ్చిన ట్రైసైకిల్ పై వెళ్లి డిగ్రీ వరకు పూర్తి చేసి ఉద్యోగం సంపాదించి నాలాగా ఇబ్బంది పడుతున్న పేద దివ్యాంగులకు పది మందికి ట్రైసైకిల్, పన్నెండు మందికి వీల్ చైరు అందించినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో తదితరులు పాల్గొన్నారు.
Star nine న్యూస్కు స్వాగతం. ఖమ్మం జిల్లా పెనుబల్లి మండలం విఎం బంజర్లో పెనుబల్లి రిపోర్టర్ శీలం గోపి. మన జోన్ బోయిన ట్రస్ట్ నుంచి అన్నపూర్ణ గారు దివ్యాంగులకి సహాయం చేస్తున్నారు. వారికి ఆలోచన ఎలా వచ్చింది, వారి ద్వారా ఒకసారి వారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే మేడం, మీకు దివ్యాంగులకు సహాయం చేయాలని మీకు ఆలోచన ఎలాగ వచ్చింది?
నమస్తే అండి. నా పేరు జోనబోయిన అన్నపూర్ణ, మండాలపాడు గ్రామం. నేను నాకు ఐదు సంవత్సరాల వయసు ఉన్నప్పుడు రెండు కాళ్ళు చచ్చుబడిపోయాయి. ఐదో తరగతి వరకు ఊర్లో చదువుకున్నాను. తర్వాత చదువుకోవడానికి వెళ్ళడానికి ఇబ్బంది అవుతుంది, స్కూల్ బయటికి వెళ్ళాలంటే ఇబ్బంది ఉంది. ఒక వన్ ఇయర్ ఇంట్లో ఉండిపోయాను. ఆ టైంలో ఎంపీడీఓ మేడం గారు, విద్యాచందన్ మేడం గారు అప్పుడు పెనుబల్లి ఎంపీడీఓగా పనిచేస్తున్నారు. మేడం వచ్చి సర్వే కోసం వచ్చి మా ఇంటికి వచ్చారు. ఏంటమ్మా ఇంట్లో కూర్చొని ఉన్నావు అని అడిగారు. మేడం నేను ఇట్లా వెళ్ళలేకపోతున్నాను, నాకు ట్రైసైకిల్గా అవసరం ఉంది అని చెప్పాను. మేడం వెంటనే ట్రైసైకిల్ మంజూరు చేశారు. ఆ ట్రైసైకిల్తో డిగ్రీ వరకు చదువుకొని, అప్పుడు దా ట్రైసైకిల్ విలువ తెలుసు కాబట్టి నాలాంటి వాళ్ళకి నేను ట్రైసైకిల్ ఇస్తూ వస్తున్నా. ఒక పది మందికి ట్రైసైకిల్ ఇచ్చాను, ఒక పన్నెండు మందికి వీల్ చైర్ ఇచ్చాను.
Okay, thank you madam. Over to studio.